బాపట్లలో రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు ఆధ్వర్యంలో ప్రముఖ గాయకుడు పసుపులేటి కొండలు స్వామిని ఘనంగా సన్మానించారు. ఒక సాధారణ ఆటో డ్రైవర్గా జీవితాన్ని ప్రారంభించి తన సాహిత్య మక్కువతో రఘుకుల తిలకరారా పాటతో ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొంది తెలుగు జాతి ఖ్యాతిని విస్తరింపజేసిన కొండలు స్వామి ప్రతిభను సాంబశివరావు కొనియాడారు. కొండలు స్వామికి మాజీ సైనికుల సన్మానం. సాంబశివరావు మాట్లాడుతూ కొండలు స్వామి వంటి ప్రతిభావంతులను ప్రోత్సహించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైనా ఉందని ఉద్ఘాటించారు. ప్రభుత్వాలు కూడా ఇలాంటి వ్యక్తులను ప్రోత్సహిస్తే మరిన్ని అద్భుతాలు చూడవచ్చని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బాపట్ల అసోసియేషన్ అధ్యక్షులు పుట్ట ఆదిశేషారెడ్డితో కలిసి కొండలు స్వామిని దుశ్శాలువాతో, పూలమాలలతో సన్మానించి ఆయనకు మరింత పేరు ప్రఖ్యాతులు రావాలని ఆకాంక్షించారు.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలక రారా పాటకు శుభాకాంక్షలు తెలియజేశారు. కొండలు స్వామి కృతజ్ఞతలు. సన్మానం అనంతరం గాయకుడు కొండలు స్వామి మాట్లాడుతూ దేశసేవ చేసిన మాజీ సైనికుల చేత సన్మానింపబడటం తన పూర్వజన్మ సుకృతమని అన్నారు.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
తనను సన్మానించిన తాండ్రతో పాటు మాజీ సైనికులందరికీ ధన్యవాదాలు తెలిపారు.
నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా.
ఈ కార్యక్రమంలో బాపట్ల అసోసియేషన్ అధ్యక్షులు పుట్ట ఆది శేషారెడ్డి, ఉపాధ్యక్షులు చలికొండ వెంకటకృష్ణారావు, జాయింట్ సెక్రటరీ పీటా సారథి, రాష్ట్ర కమిటీ గౌరవ సలహాదారులు సుంకర శేషగిరిరావు, బాపట్ల జిల్లా అసోసియేషన్ ఉపాధ్యక్షులు బాలా సాంబశివరెడ్డి, బాపట్ల అసోసియేషన్ సలహాదారులు తోట దుర్గారావు, సీనియర్ మాజీ సైనికులు డి వెంకటేశ్వర్లు, మునిపల్ల శ్రీనివాసరావు, రుక్మధరరావు తదితరులు పాల్గొన్నారు.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
ఇది మీరు సొంతంగా రాసుకున్నారా ఇది?
అది పూర్వం నుంచి ఉందండి, అది యాభై సంవత్సరాల నుంచి మనకి కోటరంగడ భజనలో ఉండేది.
ఉన్నది లేదు.
అయితే ఈ ట్యూను ఇవన్నీ నేను చేశాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన బాపట్ల ప్రాంతానికి చెందినటువంటి కర్లపాలెం, బాపట్ల నియోజకవర్గం కర్లపాలెంలో గ్రామానికి చెందినటువంటి పసుపులేటి కొండల స్వామి గారిని బాపట్ల మాజీ సైనికుల ఆధ్వర్యంలో సన్మానించుకోవడం జరిగింది. మరి కొండల స్వామి గారి గురించి చెప్పాలంటే ఎంతో కఠోరమైనటువంటి దీక్షతో ఒక సాధారణమైనటువంటి ఆటో రిక్షా కార్మికునిగా తన జీవితాన్ని ప్రారంభించి సాహిత్య రంగంలో తనకున్నటువంటి మక్కువ మీద కఠోరమైన దీక్షతో ఒక గాయకునిగా తనను తాను రూపుదిద్దుకొని మరి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా మన బాపట్ల ప్రాంతానికి చెందినటువంటి కొండల స్వామి గారు పాడినటువంటి రఘుకుల తిలక రారా అనేటటువంటి పాటతో ప్రపంచ దృష్టినే మన బాపట్ల వైపు తిప్పినటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆ ఒక రకంగా మన బాపట్లకు చెందినటువంటి గాన గంధర్వుడుగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి కొండల స్వామిని మాజీ సైనికులుగా ఎవరైతే వ్యక్తులు రాష్ట్ర వ్యాప్తంగానో దేశవ్యాప్తంగానో ప్రపంచవ్యాప్తంగానో పేరు ప్రతిష్టలు పొందుతారో వారిని సన్మానించుకోవటం మాజీ సైనికుల బాధ్యతగా మేము భావించి ఈ రోజున ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా ఉండి మరి ప్రపంచ దృష్టిని ఆకర్షించినటువంటి రఘుకుల తిలక రారా కొండల స్వామి గారిని సన్మానించుకోవటం చాలా సంతోషదాయకం. వారు వారిని ఇంత ప్రసిద్ధిగాంచినటువంటి పాటలు పాడేటటువంటి వ్యక్తి మన ప్రాంతంలో ఉండటం మనకు చాలా సంతోషదాయకం. ఇలాంటి ప్రతిభ ప్రతిభ కలిగినటువంటి ప్రతిభావంతుల్ని ప్రోత్సహించుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరిపైన ఉంది. అంతేకాకుండా మాజీ సైనికుల తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షునిగా నేను ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలాంటి ప్రతిభావంతులైనటువంటి గాయకులను ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తే మరిన్ని మరి అవకాశాలు వస్తాయి, మరిన్ని మరింత అభివృద్ధి చెందొచ్చు అని చెప్పి నేను కోరుకుంటూ ప్రభుత్వ పెద్దలను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఇలాంటి ప్రతిభావంతులు ప్రోత్సహించమని. ఈ రోజున బాపట్ల మాజీ సైనికుల ఆధ్వర్యంలో ఈ యొక్క సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి బాపట్ల ప్రెసిడెంట్ పుట్ట ఆదిశేషరెడ్డి గారిని మరి వారి బృందాన్ని అందరినీ కూడా ఏపీఆర్ఎంఎస్ఎస్ తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తూ కొండల స్వామి గారు తన జీవితంలో మరింత అభివృద్ధి చెందాలని, మరింత పేరు పేరు ప్రతిష్టలు పొందాలని, తద్వారా మన ప్రాంతానికి మన రాష్ట్రానికి కూడా మరింత పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని ఆశిస్తూ వారికి మాజీ సైనికుల తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.
అలాగే అందరికీ నమస్కారం. ఈ రోజున రఘుకుల తిలక రారా అనేటువంటి పాటను ప్రపంచవ్యాప్తంగా ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులకి అలాగే అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ రోజున ఆ పాట ఒక శ్రీరాముడి పాట, ప్రపంచవ్యాప్తం అవటం నా యాభై సంవత్సరాల సర్వీసులో ఇంతవరకు ఒక డివోషనల్ సాంగ్ ఇట్లా వెళ్ళటం అనేటువంటి జరుగుదు. అది నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే శ్రీరామచంద్రుడే ఆ పాటలో ఉండి ఆయన నామాన్ని అందరి చేత నృత్యం చేయించాలనే సంకల్పం ఉంటేనే ఇది జరిగింది. దానిలో నేను చిన్న సమితిగా మాత్రమే ఉన్నాను. మరి ఇటువంటి టైంలో మరి చూడండి, సైనికులు అంటే మనం ప్రశాంతంగా ఇంటి దగ్గర నిద్రపోతున్నామంటే అక్కడ బోర్డర్లో ఎన్నో కష్టాలు పడుతూ ఎన్నో సేవలు అందించి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చేసేటువంటి వాళ్లే సైనికులు. అటువంటి సైనికులు మాజీ సైనికుల సంక్షేమ సంఘం తరపున మన బాపట్ల ప్రెసిడెంట్ గారు ఆదిశేష్ రెడ్డి గారు అయితే, మన జిల్లా అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు గారు, ఇంకా కొంతమంది మాజీ సైనికులు, ఏమండి కొండల స్వామి గారు, మా సైనికుల తరపున మీకు చిరు సత్కారం చేయాలి రమ్మని వారు అడగటం, సైనికుల చేత సన్మానం జరుగుతుందంటే మహోన్నతమైన మహా అద్భుతంగా భావించాను.
రాష్ట్ర
ఎందుకంటే ఆ భగవంతుడే చేయిస్తున్నాడు వారి చేతని ఈ రోజు రావడం జరిగింది. వారు చిన్న చిరు సత్కారాన్ని నాకు అందించారు. వారందరూ కూడా చల్లగా ఉండాలని శ్రీరాముడిని మనస్ఫూర్తిగా కోరుతూ వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వచ్చినందుకు మీరు మరింత నిజంగా అభివృద్ధి చెందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you sir.
Congrats sir. ఈ పాట ఇంటేనే అర్థమైపోయింది మీరు ఎంత ఇంకా ముందు స్థాయికి వెళ్ళాలని మేమందరం కోరుకుంటున్నాం సార్.
ఈ ఏదైనా ఒక పాటను కొంతమంది ఇన్ని వదిలేస్తారు. ఈ పాటలో ఉన్న మార్చం ఏంటో నాకైతే తెలియదు, కానీ
ఈ పాట
నాకు
అందరు ఇంట్లో ఓన్ చేసేసుకున్నారండి ఆ సాంగ్ని.
అదే. అవును సార్, అవును సార్.
పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు, దేవాలయాలు, ఎక్కడ పడితే అక్కడ సినీ సెలబ్రిటీ.
ఇళ్ళలోనే దేవాలయాల్లో కూడా పెడుతున్నారండి.
ఓకే.
నేను హైదరాబాద్ వెళ్తే యాభై వేల మంది ఉన్నారు అక్కడ.
ఆ.